నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. ఈరోజు కొత్త మిర్చి సరుకులు అయితే పదిహేను పదహారు వేలు దాకా రావడం జరిగింది. ఏసీ మిర్చి సరుకులు కూడా అరవై నుంచి డెబ్బై వేలు దాకా పెడతాం జరిగింది. ఉదయం పూట అమ్మకాలు జరుగుతున్న టైం. ఈరోజు కొన్ని కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు, వాటి ధరలు ఎలా ఉండయో చూద్దాం. లాస్ట్ వరకు చూడండి. డీలక్స్ మిర్చి ధరలు కూడా చూడొచ్చు. మీరు చూస్తుంది కొత్త మిర్చి రకం అండి. రకం వచ్చేసి తేజ, తేజ మిర్చి. క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది కొత్త మిర్చి తేజ, నాణ్యమైన మిర్చి రకం, డీలక్స్ క్వాలిటీ మిర్చి ఇరవై రెండు వేల ఐదు వందలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తుంది కొత్త మిర్చి అనండి. D D D D Devanur deluxe quality పరంగా నాణ్యమైన మిర్చి అండి. డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం అని అర్థం. పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. డీడీ మిర్చి, కొత్త మిర్చి, నాణ్యమైన మిర్చి రకం పదహారు వేల ఐదు వందలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి. కొత్త మిర్చి రకం వచ్చేసి త్రీ ఫోర్ వన్. ఈ రకం త్రీ ఫోర్ వన్ క్వాలిటీ పరంగా మనం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. సైజు తక్కువ రంగు ఉంది. కొత్త మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. త్రీ ఫోర్ వన్ కొత్త మిర్చి అనండి. మీరు చూస్తుంది ఆర్మూరు. ఆర్మూరు క్వాలిటీ పరంగా బెస్ట్ ప్లస్ మిర్చి, ఆర్మూరు రకం బెస్ట్ క్వాలిటీ పదహారు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. కొత్త మిర్చి అండి. మీరు చూస్తుంది డబల్ ఫైవ్ త్రీ వన్ కొత్త మిర్చి double five three one Syngenta Byadgi. Size తక్కువైనా రంగు ఉందండి. రంగు ఉండటం వల్ల బెస్ట్ క్వాలిటీ మిర్చి కింద పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. Syngenta Byadgi double five three one best quality మిర్చి. కొత్త మిర్చి అండి. మీరు చూస్తుంది one zero eight one D D one zero eight one same ఒకే సెగ్మెంట్ లాగా ఉంటాయి. క్వాలిటీ మిర్చి అండి, నాణ్యమైన మిర్చి, డీలక్స్ క్వాలిటీ పద్ పదహారు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. డీడీ మిర్చి కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ ఒకే మార్కెట్ ధర అయితే జరుగుతుంది.
క్వాలిటీ పరంగా జరిగింది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. త్రీ ఫోర్ వన్ ఏసీలో మిర్చి రకం త్రీ ఫోర్ వన్. క్వాలిటీ పరంగా మీరు గమనించినట్లయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈ ఏసీ మిర్చి మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి త్రీ ఫోర్ వన్ ఏసీ మిర్చి అండి. మీరు చూస్తుంది ఆర్మూరు ఏసీ మిర్చి, ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ అండి. ఆర్మూరు వచ్చేసి బెస్ట్ క్వాలిటీ ఏసీ మిర్చి, ఏసీలో మిర్చి క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి ఆర్మూరు పదహారు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది ఆర్మూరు ఏసీలో. ఎల్లో మిర్చి అండి, yellow gold thirty four type ఇరవై రెండు వేల మార్కెట్లో అమ్మకం జరిగింది. బెస్ట్ మిర్చి ఎల్లో గోల్డ్, ఎల్లో మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి ఇరవై రెండు వేలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. తేజ టైప్ అయితే మార్కెట్ బాగానే ఉంటుంది.
ఇరవై మూడున్నర వేశారు, ముప్పై నాలుగు బస్తాలు.
ఏసీ మిర్చి మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. రకం వచ్చేసి తేజ. తేజ క్వాలిటీ పరంగా చూస్తే నాణ్యమైన మిర్చి అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ఇరవై మూడు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. బాగుందండి.
చూసే వీడియో సైలెంట్.
తేజ డీలక్స్ క్వాలిటీ మిర్చి ఇరవై మూడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఏసీ మిర్చి మీరు చూస్తున్న రకం వచ్చేసి షార్క్ అండి. షార్క్ నాణ్యమైన మిర్చి రకం, క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి, నాణ్యమైన మిర్చి రకం ఇరవై వేల రూపాయలు దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది ఈ రకం షార్క్లు. ఏదైనా డీలక్స్ క్వాలిటీ ఏసీ మిర్చి రకాలు చాలా తక్కువగా కనపడుతున్నాయి మార్కెట్లో. సేల్స్ పరంగా స్టడీ మార్కెటే కానీ ఏసీ మిర్చి ఈరోజు డీలక్స్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఏసీ మిర్చి అయితే డీలక్స్ క్వాలిటీ తేజ ఇరవై మూడు వేలు జరిగితే కొత్త మిర్చి రకాలు అయితే ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఎనిమిది వందలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. ఏసీ మిర్చి రోమి టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అయితే ఇరవై వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. మీరు చూస్తున్న రకం రోమి టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర, నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి ఈరోజు ఇరవై ఇరవై వేలు మార్కెట్లో అమ్మకాలు జరిగింది. మీరు చూస్తున్న రకం త్రీ థర్టీ ఫోర్ అండి. ఏసీ మిర్చి నాణ్యమైన మిర్చి రకం అండి. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు హైయెస్ట్ రేటు ఇరవై రెండు వేలు అయితే జరిగింది. మీరు చూస్తున్నవన్నీ కూడా డీలక్స్ క్వాలిటీ మిర్చి ధరలు. ఏసీ మిర్చి అండి నెంబర్ ఫైవ్ క్వాలిటీ మిర్చి డీలక్స్ మిర్చి ఇరవై ఒక్క వెయ్యి దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి డీలక్స్ ధరలు.
ఏసీ మిర్చి అండి, షార్కు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర ఈరోజు మార్కెట్లో ఇరవై వేలు జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర షార్కులు. తర్వాత ఏసీ మిర్చి అండి టూ సెవెంటీ త్రీ కుబేరా. అటు కొత్త మిర్చి కూడా, అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ రెండు క్వాలిటీలు కూడా, ఈ క్వాలిటీ వచ్చేసి పదహారు వేల, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేల ఐదు వందలు జరిగినాయి. ఇంకా సింజెంటా బ్యాడ్గండి. అటు ఏసీ మిర్చి కానీ కొత్త మిర్చి కానీ, కొత్త మిర్చి ధర చూసుకుంటే పదిహేడు వేలు జరిగితే ఏసీ మిర్చి ధర అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పదహారు వేల ఐదు వందలు జరిగింది. తర్వాత ఏసీ మిర్చి అండి ఆర్మూరు, ఆర్మూరు చూసుకుంటే ఏసీ మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పదహారు వేల ఐదు వందలు, కొత్త మిర్చి కూడా పదహారు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. ఒకే రా కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ ఒకే విధంగా మార్కెట్ ధర ఉంది. ఇంకా ఏసీ మిర్చి three four one deluxe quality మిర్చి నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి పద్ పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగితే కొత్త మిర్చి అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పద్దెనిమిది వేలు జరిగిందండి త్రీ ఫోర్ వన్. ఏసీ మిర్చి బుల్లెట్ అండి, డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో పంతొమ్మిది వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఏసీ మిర్చి బుల్లెటు డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పంతొమ్మిది వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఏసీ మిర్చి అంటే బంగారం డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర అంటే నాణ్యమైన మిర్చి ధర వచ్చి హైయెస్ట్ రేటు పంతొమ్మిది వేల నుండి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి బంగారం. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గండి. అటు ఏసీ మిర్చి చూసుకుంటే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు జరిగితే కొత్త మిర్చి అయితే ఇరవై రెండు వేల దాకా జరుగుతున్నాయి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. ఇంకా డీడీ అండి, డీడీ విషయానికి వస్తే కొత్త మిర్చి ధర చూసుకుంటే పదహారు వేల ఐదు వందలు జరిగితే ఏసీ మిర్చి ధర వచ్చేసి డీడీ దేవనూరు డీలక్స్ నాణ్యమైన మిర్చి రకం పదహారు వేల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అండి, టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి ఏసీ మిర్చి ధర ముప్పై రెండు వేలు జరిగితే కొత్తవి అయితే ముప్పై వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు కొన్ని మిర్చి రకాలు డీలక్స్.